ఎలక్షన్లు దగ్గర పడే కొద్దీ ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చిత్ర విచిత్ర మలుపులు తిరుగుతున్నాయి. ఎవరెవరు ఎవరిని కలుస్తున్నారు, ఎవరెవరితో భేటీ అవుతున్నారు, రాజకీయ సమీకరణాలు ఎట్లా మారుతున్నాయి అనేది అర్థం కాని పరిస్థితి. అయితే ప్రజలు అన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు. ఎవ్రీథింగ్ ప్రజల ముందు ఉంటుంది. ఈరోజు ఒక ఫోన్ ఓపెన్ చేస్తే చాలు రకరకాల విశ్లేషణలు, రకరకాల డిస్కషన్లు, డిబేట్లు, రకరకాల ఫేక్ న్యూస్లు, వాటిలో పాయింట్లు జనాలు కూడా అన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు. సో ఇట్లాంటి ఈ ఎన్నికల నేపథ్యంలో tdp పార్టీ చాలా స్ట్రాంగ్గా రాయలసీమ వరకు, గ్రేటర్ రాయలసీమ వరకు ఒకటి చాలా స్ట్రాంగ్గా ఫిక్స్ అయింది. అదేంటంటే గతంలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కి ముందు కొన్ని నెలల ముందు జరిగినటువంటి వైఎస్ వివేకానంద రెడ్డి మర్డర్ కేసుని జగన్మోహన్ రెడ్డి తనకి అనుకూలంగా సానుభూతి వచ్చేలాగా ఎస్పెషల్లీ గ్రేటర్ రాయలసీమ, రాయలసీమ ప్రాంతంలో విపరీతంగా వాడుకున్నారు అని తెలుగుదేశం చాలా గట్టిగా నమ్ముతుంది. అందువల్ల యాభై రెండు సీట్లకు గాను ఏకంగా యాభై రెండు సీట్లకు గాను నలభై తొమ్మిది సీట్లు వైసీపీ పార్టీకి వచ్చాయంటే ఇదే రీజన్ అనేటువంటిది చాలా స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోయింది తెలుగుదేశం పార్టీ. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కావచ్చు, అట్లీస్ట్ రాయలసీమ వరకు కావచ్చు, ఈ ఎన్నికల్లో కూడా వివేకానంద రెడ్డి యొక్క మర్డర్ కేసు, ఆ మర్డర్ జరిగి ఐదు ఆరు సంవత్సరాలు అవుతున్నా కూడా ఇప్పటికీ ఈ ఎలక్షన్కు కూడా అది ఒక బిగ్ కేంద్ర బిందువుగా మారింది. దాని గురించి జనాలు మాట్లాడుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకు అంటే వైఎస్ సునీత చేస్తున్నటువంటి పోరాటం, ఆమె తన తండ్రిని చంపిన వాళ్ళని బయటికి తీసుకురావటం కోసం పడుతున్నటువంటి పోరాటం కావచ్చు, కష్టం కావచ్చు, ఇవన్నీ జనాలని ఇంపాక్ట్ చేస్తున్నాయి. నెగిటివ్గా చేస్తారా, ఆమెని తిరస్కరిస్తారా, ఆమె అబద్ధం చెప్తుంది అనుకుంటారా, లేక ఆమె మీద జాలి జాలి పడతారా, సానుభూతి చెందుతారా, తన సొంత అన్న తన కజిన్ అన్నే తనకు సపోర్ట్ చేయట్లేదని ఫీల్ అవుతారా అనేది సెకండరీ థింగ్. బట్ డిస్కషన్గా మాత్రం నడుస్తుంది. అందువల్ల వైఎస్ సునీత వైఎస్ షర్మిలని వెనక నుంచి సపోర్ట్ చేస్తున్నా కూడా చంద్రబాబు నాయుడుతో ఒక అపాయింట్మెంట్ని కోరుతున్నారు. ఆమె రాజకీయాల్ని ప్రభావితం చేసేటువంటి భేటీ ఇది అవుతుందని ఆమె కూడా నమ్ముతున్నారు. ఆమె కూడా జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయొద్దు, మా అన్న హంతకుల్ని సపోర్ట్ చేస్తున్నాడని ఓపెన్గా చెప్పేశారు. సో ఇక ఆవిడేమి ముసుగులో గుద్దులాట్లేదు, చాలా ఓపెన్గా క్లియర్గా చంపినటువంటి నా తండ్రిని చంపినటువంటి వ్యక్తిని మా అన్న కాపాడుతున్నాడు, మా అన్నకు ఓటేయకండి, ఇట్లాంటి మర్డరస్ ప్రభుత్వాలను మీరు సపోర్ట్ చేయకండి, నడి రోడ్డు మీద నన్ను కూడా నరికేస్తారేమో అంటూ ఆమె తీవ్ర వ్యాఖ్యలు చేసిన పరిస్థితి ఉంది. అయితే ఈ అంశం మీద, ఈ ఇట్లాంటి పరిస్థితుల మీద, ఈ రకమైనటువంటి అంశం మీద జగన్మోహన్ రెడ్డిని దెబ్బతీయాలంటే ఒక భేటీ వీళ్ళిద్దరి మధ్య ఒక క్యాజువల్ భేటీ, రాజకీయాల పరంగా కూడా ఏం అవసరం లేదు. బట్ అట్లా భేటీ పెడితే ఈ భేటీ చంద్రబాబు కలిసి రావచ్చు, లేదా దీన్ని వీళ్ళు వైసీపీ వాళ్ళు ఉపయోగించుకుని అదిగో చంద్రబాబుతో కలిసింది ఆవిడ, మేము ముందు నుంచి అదే చెప్తున్నాం, వీళ్ళ వెనకాల చంద్రబాబు ఉన్నాడని మేము చెప్తున్నాం కదా అనేసి వాడుకునే డేంజర్ కూడా ఉంది. సో అందువల్ల ఈ భేటీ విషయంలో ఆవిడ అడిగిన అపాయింట్మెంట్ని అంగీకరించాలా వద్దా అనేసి తెలుగుదేశం పార్టీ ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో మీరు చెప్పండి, మీరేమనుకుంటున్నారు? మీరు ఒక రాజకీయ విశ్లేషకుడుగా, లేదా సామాన్య ఓటర్గా, లేదా చంద్రబాబును అభిమానించేవారుగా, లేదా జగన్ అభిమానించే వాళ్ళు చాలామంది ఉంటారు ఈ వీడియో చూసేవాళ్ళు, వాళ్ళలో మీరు చెప్పండి, meet Sunitha, don't meet Sunitha అంటే చంద్రబాబు సునీతను కలవాలా, అపాయింట్మెంట్ ఇవ్వాలా, అంగీకరించాలా వద్దా, కలవాలా వద్దా అనేది మీరు కామెంట్లో చెప్పండి. ఎస్ సునీత లేదా నో సునీత అనైనా చెప్పండి. బట్ ఈ విశ్లేషణ మీకున్నటువంటి రాజకీయ అవగాహనని కామెంట్లో క్లియర్ కట్గా రాసుకురండి.